హాయ్ అండి, తను మళ్ళీ వచ్చింది అనే కదా 5వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక కాసేపటికి శ్రీకర్ కుదుట పడ్డాక ఇంతకీ ఏం జరిగిందో తెలుసుకోవాలంటే మన ముందున్నది 3 పాసిబిలిటీస్. ఈ 3 పాసిబిలిటీస్ బట్టి మనం ఇన్వెస్టిగేట్ చేస్తే ఏదైనా తెలిసే ఛాన్స్ ఉంది. సో ఆ పాసిబిలిటీస్ ఏమిటి అంటే అన్నాడు డాక్టర్ గారు. నెంబర్ 1, పొసెషన్ అంటే స్వాధీనం చేసుకోవడం, ఆర్ సింపుల్గా చెప్పాలంటే ఆవహించడం. ఒక మనిషి బ్రతుకున్నప్పుడే వేరే దేహం లేని ఆత్మ అతని శరీరంలోకి ప్రవేశించి ఆ దేహాన్ని తన స్వాధీనంలోకి తెచ్చుకుంటుంది. ఇక number 2, soul exchange. Soul exchange అంటే రెండు ఆత్మలు వాటి శరీరాలను మార్చుకోవడం. ఇది సాధారణంగా near death experience, I mean చావు అంచుల దాకా వెళ్ళి బ్రతికినప్పుడు ఇలా జరగవచ్చు. దీన్ని సోల్ స్వాప్ అని కూడా అంటారు. ఇక number 3, soul walk in. Soul walk in ఇది కొంచెం పైన చెప్పిన రెండింటికి సిమిలర్గా ఉంటుంది. మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా నేను సింపుల్గా చెప్తాను. ఈ సోల్ వాకిన్ ఎప్పుడు జరుగుతుంది అంటే ఒక మనిషి వ్యక్తిగత విషయాల్లో తీవ్రమైన సమస్యలకు ఎదుర్కొంటున్నప్పుడు అప్పుడు అతని మైండ్ వీక్ అవుతుంది. లేదా ఒక వ్యక్తికి చాలా సీరియస్ యాక్సిడెంట్ అయినప్పుడు, లేదంటే జరిగిన తర్వాత అన్కాన్షియస్గా ఉన్నప్పుడు, లేదంటే ఒక మనిషి కోమాలో ఉన్నప్పుడు, ఇలాంటి సందర్భాలలో ఆ మనిషి యొక్క సోల్ అంటే ఆత్మ బలహీనపడుతుంది. ముఖ్యంగా కోమాలో ఉన్నప్పుడు ఆ ఆత్మ దేహం విడిచి బయటకు రావచ్చు కూడా. అప్పుడు మరో ఆత్మ ఆ దేహాన్ని వశం చేసుకుంటుంది. సో ఈ థర్డ్ పాసిబిలిటీ ఉంది కదా, సోల్ వాకిన్, ఇది రెండు విధాలుగా జరగచ్చు. మీకు సింపుల్గా చెప్పాలంటే వితౌట్ పర్మిషన్, విత్ పర్మిషన్. మీకు ఇది వినడానికి ఫన్నీగా ఉండొచ్చు, but let me make it clear to you. ఈ థర్డ్ పాసిబిలిటీ ఎలా జరగచ్చు అంటే, సో వితౌట్ పర్మిషన్ అంటే నథింగ్ బట్ పొసెషన్ అంటే ఫస్ట్ చెప్పిన పాసిబిలిటీ. ఇది ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశారు కాబట్టి రెండోది చెప్తాను. విత్ పర్మిషన్ అంటే మీరు కాంచనా సినిమాలో చూసుంటారు కదా, ఒక ఆత్మ పగ లేదా తీరని కోరికలు తీర్చుకోవడానికి ఇంకొక ఆత్మ తన దేహాన్ని ఇవ్వడం. అది కొంతకాలానికి కావచ్చు లేదా పర్మనెంట్గా కూడా కావచ్చు. కొంతకాలానికి అయితే మొదటి ఆత్మ అంటే ఆల్రెడీ శరీరంలో ఉన్న ఆత్మ రెండో ఆత్మకి జస్ట్ సహాయం చేస్తున్నట్టు. అండ్ పగ తీర్చుకున్నాక అంతా మామూలుగానే మారిపోతుంది. బట్ అదే పర్మనెంట్గా అయితే మొదటి ఆత్మకి జీవితం మీద విరక్తి పుట్టి ఇక బ్రతకాలన్న కోరిక లేనప్పుడు లైఫ్ని గివప్ చేసే సిచ్యువేషన్లో ఆ ఆత్మ తన శరీరాన్ని ఇంకొక ఆత్మకు ఇచ్చేస్తుంది పర్మనెంట్గా. ఆ ఆత్మ తరువాత ఎలాంటి అనర్థాలు జరుగుతాయో మనం అస్సలు ఊహించలేం.
ఫస్ట్ రెండు పక్కన పెడితే పర్టికులర్గా ఈ మూడో పాసిబిలిటీ జరగాలంటే ఆ రెండు ఆత్మల మధ్య ఏదైనా కనెక్షన్ ఉండాలి. లైక్ వాళ్ళు పూర్వజన్మకి రిలేటెడ్గా లేదంటే వాళ్ళు ట్విన్స్ అయినా అయి ఉండొచ్చు. బట్ వాళ్ళ మధ్య ఏదో ఒక కనెక్షన్ ఉండాలి. గాట్ my point అంటూ వాళ్ళ వైపు చూశాడు డాక్టర్. ఇక అంతా విన్న ప్రణయ్, శ్రీకర్ ఇద్దరూ కాసేపు కామ్గా ఉన్నారు. సార్, ఈ పాసిబిలిటీస్తో అసలు ఏం జరుగుతుందో ఎలా తెలుసుకోవడం అని అయోమయంగా అన్నాడు ప్రణయ్. శ్రీకర్ తన సందేహం కూడా అదే అన్నట్టు తల ఊపాడు. ఓకే, ఫస్ట్ పాసిబిలిటీ గనక జరుగుంటే విహా చనిపోయి ఉండాలి, విహా ఆత్మ దివ్యని ఆవహించి ఉండాలి. సో విహా బాడీ కోసం వెతికించండి. విహా బాడీ దొరికితే ఇదే పాసిబిలిటీ జరిగినట్టు. ఇక సెకండ్ పాసిబిలిటీ గనక అయ్యుంటే విహా ఇంకా దివ్య చావు అంచుల వరకు వెళ్ళి ఇద్దరూ బ్రతుకుండాలి. అండ్ తెలుసో తెలియకో ఇద్దరి ఆత్మలు ఎక్స్చేంజ్ అయి ఉండాలి. అందుకే విహా ఆత్మ తనతో ఉండడం వల్ల దివ్యకి విహా మెమరీ, విహా లైఫ్ మాత్రమే గుర్తుంది. తనను తానుగా విహా అని అనుకుంటుంది. ఇదే గనక జరుగుంటే ఎక్కడో ఒక చోట దివ్య ఆత్మతో ఉన్న విహా ఉండుండాలి. సో విహా కోసం వెతికించండి. తను ప్రాణాలతో దొరికితే ఇదే పాసిబిలిటీ జరిగినట్టు. ఇక థర్డ్ పాసిబిలిటీ గనక అయ్యుంటే విహా చనిపోయిన తన పగ లేదా తీరని కోరికలు తీర్చుకోవడం కోసం దివ్య శరీరాన్ని దివ్య అనుమతి లేకుండా ఆవహించి ఉండాలి. అంటే ముందుగా చెప్పినట్టు పొసెషన్ ఈ థర్డ్ ఏ గురించి ఎక్కువగా చెప్పాను, ఎందుకంటే పొసెషన్ అండ్ ఇది ఇంచుమించు ఒకటే కాబట్టి. ఎలాగూ 2 నెలలు దివ్య కోమాలో ఉందని మీరు చెప్పారు కాబట్టి జీవితం మీద ఏమాత్రం ఆసక్తి లేని లేదా బ్రతకాలని అసలు కోరికే లేని దివ్య చనిపోయి దెయ్యంలా మారిన విహాకి తన పగ లేదా కోరికలు తీర్చుకోవడానికి తన దేహాన్ని ఇచ్చేసి ఉండాలి. సో ఇక్కడ మళ్ళీ విహా బాడీ కోసం వెతికించండి. అట్ the same time జీవితం మీద విరక్తి పుట్టే అంతగా దివ్య లైఫ్లో ఏం జరిగిందో తెలుసుకోండి. విహా బాడీ దొరికి దివ్య లైఫ్లో ఏదైనా సమస్యలు ఉన్నాయా అని తెలిస్తే ఈ థర్డ్ బి పాసిబిలిటీనే జరిగినట్టు. Not to forget, ఈ ఆఖరిదే జరిగినట్టయితే దివ్య శరీరంలో దివ్య ఆత్మ కూడా ఉండొచ్చు. But Divya body and mind Viha ఆత్మ కంట్రోల్లో ఉండొచ్చు. అందుకే దివ్య తనని తాను విహా అని అనుకుంటుంది. సింపుల్గా వన్ బాడీ టూ సోల్స్, దీన్ని సోల్ డ్యూలిజం అని అంటారు అని చెప్పడం ముగించారు డాక్టర్ గారు. ఇక అంతా విన్న ప్రణయ్ కాస్త ఆవేశంగా, జీవితం మీద విరక్తి పుట్టేంత సమస్యలు నా దివ్యకు లేవు సార్. నాతో అప్పుడే ఎంగేజ్మెంట్ అయ్యి తను చాలా హ్యాపీగా ఉంది అండ్ తన ఫ్యామిలీ మెంబర్స్ కూడా తనని చాలా బాగా ప్రేమిస్తారు అని చెప్పడంతో, కంటికి కనిపించేదంతా నిజం కాదు ప్రణయ్, వెళ్ళి కనుక్కో, దివ్య గురించి నువ్వు నమ్మలేని నిజాలు తెలుస్తాయేమో అని చిరునవ్వుతో అన్నారు డాక్టర్ మురళి. ఓకే సార్, అంతా తెలుసుకున్నాక దీని సొల్యూషన్ ఏంటి అని అడిగాడు ప్రణయ్. టు బీ ఫ్రాంక్, నాకు తెలియదు. ఇలాంటి కేసెస్ నేను ఎప్పుడూ హ్యాండిల్ చేయలేదు. ముందైతే మీరు ఏం జరిగిందో తెలుసుకోండి, ఈలోగా ఏం చేయాలో నేను కనుక్కుంటాను అని టేబుల్ మీదున్న కళ్ళజోడుని తీసుకుని తిరిగి పెట్టుకుంటూ చెప్పాడు డాక్టర్ మురళి. ప్రణయ్ ఇంకా శ్రీకర్ డాక్టర్కి thanks చెప్పి అక్కడి నుంచి వచ్చేశారు.
నాకు తెలిసిన ఫ్రెండ్ ఒకడు పోలీస్ ఇన్స్పెక్టర్, మనం వాడి సహాయం తీసుకుంటే మంచిది అని చెప్పాడు శ్రీకర్. ప్రణయ్ సరే అని అనడంతో ఇద్దరు వెళ్ళి ఆ పోలీసుని కలిశారు. ఒక కేఫ్లో ప్రణయ్ ఇంకా శ్రీకర్ ఆ పోలీసులు కలిశారు. ప్రణయ్, వీడే నా ఫ్రెండ్ విశ్వక్, ఈ ఏరియాకి ఎస్ఐ అంటూ తన పక్కనే ఉన్న విశ్వక్ని పరిచయం చేస్తాడు. ఇద్దరు ఒకరికొకరు హలో చెప్పుకున్నాక, చెప్పరా శ్రీ, అర్జెంటుగా కలవాలన్నావు, ఏంటి సంగతి అని అడగడంతో ఇక శ్రీ జరిగిందంతా అతనికి చెప్తాడు. ఇదంతా విన్న విశ్వక్, అయితే ఇప్పుడు ఆ డాక్టర్ చెప్పిన విధంగా మనకు ఒక్కో పాసిబిలిటీని మైండ్లో పెట్టుకుని ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టాలి. ఇదిగో చూడండి, ఈ దెయ్యాలు గియ్యాలని నాకు తెలియవు, కానీ నేను మాత్రం విహాకు ఏమైందో కనిపెట్టి మీకు చెప్తాను, ఆ తర్వాత మీరు చూసుకోండి అని అనడంతో ఇద్దరు సరే అన్నట్టు తల ఊపారు. సరే, ఇంతకీ మీ విహా మిస్ అయినప్పుడు పోలీస్ రిపోర్ట్ ఏమన్నా ఇచ్చావా? బహుశా వాళ్ళు వెతికినప్పుడు వాళ్ళకేమైనా క్లూస్ దొరుకుంటాయేమో అని శ్రీని అడిగాడు విశ్వక్. ఇక శ్రీ లేదు, కంప్లైంట్ ఇవ్వనే లేదు అని చెప్పడంతో, రెస్టుపిడ్, విహా 2 నెలల నుంచి కనిపించకపోతే పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు, కనీసం నాకైనా చెప్పలేదే అని కోపంగా అరిచాడు. విహా తనకు తానుగా ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఏమని కంప్లైంట్ ఇవ్వను అని కాస్త పక్కకు తిరిగి కళ్ళు తుడుచుకుంటూ చెప్పాడు శ్రీకర్. ఏం మాట్లాడుతున్నావురా, విహా తనకు తానుగా ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఏంటి అని అర్థం కాక అడిగాడు విశ్వక్. విహా పెళ్లికి ముందు ఎవరినో ప్రేమించిందట, అందుకే నన్ను నా బిడ్డని వదిలేసి వెళ్ళిపోయింది అని అన్నాడు అని బాధగా చెప్పాడు శ్రీకర్. అని ఎవరు చెప్పారా, అసలు ఏంటిదంతా అని అర్థం కాక అడిగాడు విశ్వక్. ఇక అక్కడే ఉన్న ప్రణయ్ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాడు. ఎవరో చెప్తే నేనెందుకు నమ్ముతాను, విహానే స్వయంగా ఆ లెటర్లో రాసి ఉంది తన ప్రేమ గురించి అని చెప్పడంతో, ఇంతకీ ఆ లెటర్ తీసుకుని వచ్చావా అని అడిగాడు విశ్వక్. లేదు, అసలు విహా వెళ్ళిపోయిందన్న కోపంలో నేను ఆ లెటర్ గురించే పట్టించుకోలేదు అని అనడంతో, ఇంతకీ ఆ లెటర్ ఉందా లేదా అని అడిగాడు విశ్వక్. ఉంది, నా రూంలోనే ఎక్కడో పెట్టాను అని చెప్పాడు శ్రీకర్. గుడ్, ముందు ఆ లెటర్ వెతుకు, నాకెందుకో ఈ కేసుకి ఇదే మెయిన్ లీడ్ అవ్వచ్చు అనిపిస్తుంది అని చెప్పాడు విశ్వక్. ఇప్పుడే ఇంటికి వెళ్ళి వెతుకుతాను అంటూ లేచాడు శ్రీకర్. విశ్వక్ ఇంకా ప్రణయ్ కూడా మేము వస్తామంటూ శ్రీకర్తో అతని ఇంటికి వెళ్లారు. ఇక 3 కార్లు గేటు దాటి లోపలికి ఎంటర్ అయ్యాయి. ఇక శ్రీకర్ కారు దిగి లోపలికి వెళ్తూ విశ్వక్ ఇంకా ప్రణయ్ని కూడా రమ్మంటే వాళ్ళు మేము గార్డెన్లోనే కూర్చుంటామని అన్నారు. శ్రీకర్ లోపలికి వెళ్లి పని అతన్ని పిలిచి విశ్వక్ వాళ్లకు కాఫీ ఇవ్వమని చెప్పి తన గదిలోకి వెళ్ళాడు. శ్రీ గదిలోకి వెళ్లి లెటర్ కోసం వెతుకుతూ ఉన్నాడు. సాయంత్రం కావడంతో ఆమె ఇంకా మున్న బెడ్ మీద పడుకొని నిద్రపోతూ ఉన్నారు. వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా కామ్గా ఆ లెటర్ వెతికాడు. బయట గార్డెన్లో కూర్చున్న విశ్వక్ ఇంకా ప్రణయ్ కాఫీ తాగుతూ మాట్లాడుకుంటున్నారు. విశ్వక్ దివ్య గురించి ఇంకా తన ఫ్యామిలీ గురించి అన్ని వివరాలు అడిగి తెలుసుకుంటున్నాడు. ఈలోగా హాయ్ బ్రోస్ అంటూ అక్కడకు వచ్చాడు జై.
ఇద్దరూ జై మాట్లాడుతూ ఉండగా శ్రీకర్ తన చేతిలో ఒక లెటర్ పట్టుకుని గార్డెన్లోకి వచ్చాడు. సరిగ్గా అప్పుడే మున్నాని చూద్దామని వచ్చిన భూమి శ్రీని చూసి పలకరించబోతే అతను పట్టించుకోకుండా గార్డెన్ వైపు వెళ్లడంతో తను కూడా గార్డెన్ వైపు వెళ్ళింది. శ్రీకర్ వెళ్ళి అక్కడ ఒక చైర్లో కూర్చుంటూ ఆ లెటర్ని విశ్వక్ ముందు పెట్టాడు. విశ్వక్ ఆ లెటర్ తీసుకుని చూశాడు. అందులో ఇలా రాసి ఉంది. శ్రీకర్, నన్ను క్షమించు. ఇలా చేయడం తప్పే, కానీ తప్పట్లేదు. ఇంకా నా మనసు చంపుకొని నీతో కాపురం చేయలేను. నేను పెళ్లికి ముందే ఒకరిని ప్రేమించాను. అనుకోని పరిస్థితుల వల్ల నిన్ను పెళ్లి చేసుకోవాలి వచ్చింది. నాకు ఇష్టం లేకుండానే నిన్ను పెళ్లి చేసుకున్నాను. నీతో కాపురం చేశాను. నీ బిడ్డను కన్నాను కూడా. ఇవన్నీ నాకు ఇష్టం లేకుండా నా మనసును చంపుకొని నేను చేసిన పనులు. బహుశా తర్వాత కూడా ఇలానే బ్రతికేదాన్నేమో. కానీ నా ప్రేమ మళ్ళీ నాకు కనిపించింది. ఇక నా వల్ల కావడం లేదు శ్రీకర్. అసలు ఇష్టం లేని, ప్రేమ లేని ఈ అబద్ధపు బంధాలతో ఇక నేను బతకలేను. అందుకే నన్ను వెతుక్కుంటూ వచ్చిన నా ప్రేమతో నేను వెళ్ళిపోతున్నాను. మున్నాని నీ దగ్గరే ఉంచుకో. నీకు తల్లి ప్రేమ అనేది లేదా అని నువ్వు అనుకుంటావేమో. అవును, అస్సలు లేదు. ఇష్టంతో నీతో కాపురం చేసి నేను వాణ్ణి కనలేదు. వాణ్ణి చూసినప్పుడల్లా నేను మనసు చంపుకొని నీతో కాపురం చేసిందే గుర్తొస్తుంది. అయినా నువ్వే వద్దనుకున్నప్పుడు ఇక నీ బిడ్డ మాత్రం నాకెందుకు? నేను సంతోషంగా ఉండాలని కోరుకుంటే దయచేసి నన్ను వెతికే ప్రయత్నం చేయకు. అలా కాదని నన్ను వెతికి వెనక్కి తీసుకొచ్చావు, ఎన్నాళ్ళు మనసు చంపుకొని నీతో కాపురం చేసిన విహ ఇక తనని తాను చంపుకుంటుంది. ఇట్లు ఇక మీదట నీకు ఏమీ కాని నీ మాజీ భార్య విహ అని రాసి ఉంది ఆ ఉత్తరంలో.